WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy అవధాని గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
నమస్తే గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, రేపు అమావాస్య వస్తుంది. 29 అంటున్నారు, కొంతమంది 28 అంటున్నారు. అది ఒకసారి క్లారిటీ ఇవ్వండి. అలాగే ఈ మాఘమాసం కూడా స్టార్ట్ కాబోతుంది అమావాస్య తర్వాత, కాబట్టి చాలా విశిష్టత ఉంది.
అవును
పుష్యమాసంలో వచ్చే అమావాస్య కాబట్టి ఈ అమావాస్య ప్రత్యేకత చెప్పండి.
అవును,
అలాగే ఈ అమావాస్యని ముఖ్యంగా మేమందరము ఎలా వినియోగించుకోవాలి?
తప్పకుండా అమ్మ. యత్తే దేవా అదధర్భాగధేయమమావాస్యే సంవసంతో మహిత్వా సానో యజ్ఞం పిపుర్హి విశ్వవారే రయిన్నో దేహి సుభగే సువీరం. అమావాస్య 28, 29 రెండు రోజులు ఉందమ్మా.
2 రోజులు ఉందా?
అంటే 28 రాత్రి భౌమావాస్య, 29 ఉదయం సౌమ్యావాస్య. అంటే ఏమిటి అంటే రాత్రి గల అమావాస్య మంగళవారం, ఉదయం అమావాస్య బుధవారం. అంటే ఇంట్లో మనం దైవారాధన చేసుకోవడానికో, పితృ కార్యక్రమాలు చేయడానికో, పెద్దలకి చేయడానికో, ఇటువంటి వాటన్నిటికీ కూడా ఉదయం మనం పెట్టుకోవాలి.
బుధవారం.
రాత్రి గల అమావాస్య, ఈ రాత్రి గల అమావాస్య మంగళవారం అనేటువంటిది ఉండటం వలన ఒక చిన్న పరిహారం వలన 100 రకాల దోషాలు పోతాయమ్మా. కుజదోషం ఉన్నవాళ్ళు కావచ్చు, సర్పదోషం ఉన్నవాళ్ళు కావచ్చు, కాల సర్పదోషం ఉన్నవాళ్ళు కావచ్చు. చిన్న పరిశ్రమ ఒకటి చేస్తే వీటన్నిటిలోంచి ఆ రాత్రికి రాత్రి బయటపడతారు. అదేమిటి అంటే కందులు దొరుకుతాయి మనకు.
కందులు.
1 కిలోను, 2 కిలోలు, 3 కిలోలు ఉదయం నుంచి రాత్రి వరకు నానబెట్టండి. బాగా నానిపోయిన తర్వాత వాటిని పూర్తిగా నీళ్ళు మొత్తం తీసేసి ఒక గిన్నెలో పోసుకొని పాలు అందులో పోసేసి శివలింగం ఏదన్నా ఒక శివలింగం చక్కగా ఇంట్లో పెట్టుకొని ఎత్తే దేవా అదధర్భాగధే యమమావాస్యే సంవసంతో మహిత్వా సానో యజ్ఞం పిపుర్హి విశ్వవారే రయిన్నో దేహి సుభగే సువీరం కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజ అంచకారయేతు కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే. నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః. ఏ దోరోచనే దివో ఏ వా సూర్యస్య రశ్మిషు ఏషామప్సు సదః కృతం తేభ్యః సర్పేభ్యో నమః. యా ఇషవో యాతు ధానానాం ఏ వా వనస్పతి కింకను ఏ వా వటేషు శేరతే తేభ్యః సర్పేభ్యో నమః. ఈ యొక్క మంత్రాలు ఇంతో రుద్రం. ఈ మంత్రాలన్నీ మా సాధారణంగా మా ఇల్లు ఎవరికి రావు కదండి. ఒక పంతులు గారిని పిలిపించుకోండి, ఆయన ద్వారా ఒక మహామంత్రాలతో ఈశ్వరుడికి అభిషేకం. ఇట్లా ఆ కందులతో పాటుగా పాలు స్వామివారి మీద అలా పడుతూ ఉండాలి. కందులతో పాటుగా ఆ పాలు స్వామివారి మీద అలా పడుతూ ఉండాలి. అలా అభిషేకం చేసుకోగలిగితే, అభిషేకంతో అయితే కందులతో స్వామివారు నిండిపోయినా వచ్చే నష్టమే లేదు మనకు, మంచిది. ఆ అభిషేకం చేసుకొని ఆయనకి కొబ్బరికాయ నీరాధన హారత మంత్రపుష్పాలు చేసుకోగలిగితే ఆ రాత్రి తెల్లవారే లోపు ఈ వివాహం కాని వాళ్ళు, వివాహం అయి సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు, వివాహం అయిన తర్వాత సంతానం కలగక ముందే దంపతుల మధ్యలో మాట మాట పెరగటాలు, సంతానం కలిగి అనాలోచితంగా మెదడు పనిచేయక ఈగో అంటారు చూసారండి, ఆ అక్షరాలతో అహంకారం పెరిగి నువ్వెంత అంటే నువ్వెంత అయిన భార్యాభర్తలు విడిపోయే స్టేజీలు, ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఇమీడియట్లీగా మనసును మార్చేస్తుంది. అంత గొప్పదమ్మ amavasya. మన amavasya అంటే క్షుద్ర పూజలు చేస్తారనుకుంటుంటాం. amavasya అంటే వెలుతురుకి మూలం, మాసానికి ప్రారంభం. మీకు 1వ తారీఖు నుంచి మాసాలు, మాకు పౌర్ణమి నుంచి కాదు amavasya నుంచి మాసం ప్రారంభమవుతూ ఉంటుంది. ఎంతోమంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
అవును కదా మరి.
అదేదో పాట ఏదో ఉంది, మాఘమాసం రేపు వస్తుందా ఎప్పుడో వస్తుంది, మాఘమాసం ఎప్పుడు వస్తుంది అని, రేపు వస్తుంది కదా ఎప్పుడు వస్తుందని పాట కూడా ఉంటుంది.
ఎప్పుడు వస్తుందో.
అలా ఆ మాఘమాసం కోసం చెప్పి ఎంతోమంది ఆడపిల్లలు ఆ ఒక్క మాఘమాసంలో వచ్చే సుముహూర్తం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘమాసం తర్వాత మళ్ళా అంతగా ఎదురు చూసేది శ్రావణ మాసం. ఒక రకంగా ఆ మాఘమాసం అనేటువంటి దానికోసం ఎదురు చూస్తుంటారు. కాబట్టి ఆ ఈశ్వరుడి యొక్క కృప కలిగిందా ఏ క్షణానైనా ముహూర్తం మనకి ఖరారైపోవచ్చమ్మా. అంతటి దివ్య సమన్విత యోగం అనేటువంటిది అమావాస్యకి ఆపాదిస్తుంది. రాత్రికి amavasya ఉంది, బుధవారం మర్నాడు పితృతర్పణలకు కావచ్చు, నిజంగా ఏదన్నా హోమాలు జపాలు తర్పణాలు చేసుకుంటే దానికి ఉదయం పూట. కానీ రాత్రి అనేటువంటిది ఏదైతే మంగళవారం రాత్రి ఉందో ఆ మంగళవారం రాత్రికి ఉదయం నుంచి నానబెట్టి ఆ నానిపోయినటువంటి కందుల్ని రాత్రి విడిగా తీసుకొని అందులో పాలు కలిపి ఆ పాలు కందులతో ఈశ్వరుడి కనుక ఈ మంత్రాలు ఏవి రావండి మాకు పంతులు గారు దొరకలేదు, అప్పుడేంటి పరిస్థితి? ఏం పర్లా, ప్రతిదానికి కంగారు పడక్కర్లా. శివలింగం పెట్టుకోండి, ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఉపయోగం లేదు, వేసేస్తాం స్పీడ్ మీద. చక్కగా ఇలా పట్టుకోవడం, ముష్టి అయుంగా అయుంగా అని ముష్టిన్ కరోతి, పాలతో ఇలా పట్టుకోవడం, చక్కగా శివుడి మీద ఓం నమ శివాయ, చుట్టూ కింద పడ్డా వచ్చే నష్టం లేదు అనుకుంటూ అభిషేకం స్వామివారి మీకు చేస్తూ ఉండండి. మీరు ఒక 1100 సార్లు అనుకోండి, గంటన్నర 2 గంటలు పడుతుంది చక్కగా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ అంటే అయిపోతుంది. ఆ రాత్రి ఆ గంటన్నర 2 గంటల సమయం మీరు ఆ ఈశ్వరుడి దగ్గర కనుక శివ పంచాక్షరి. మీకు ఈ శివ పంచాక్షరి కూడా ఒకవేళ అంతసేపు అనుకోలేకపోతున్నామండి ఎట్లా, శివ పంచాక్షర నక్షత్రమాల ఉంటుందండి ఒకటి, ఇందులో మాకు గూగుల్లో కొడితే వస్తుంది. శ్రీమదాత్మనే గుణైక సింధవే నమః శివాయ అనుకుంటా చక్కగా అది వింటుంటేనే రోమాలు లెక్కపరుచుకుంటాయి మనకు. పంచాక్షర నక్షత్రమాల, ఆ నక్షత్రమాల 27 శ్లోకాలు. అది ఏ నక్షత్రం వాళ్ళు ఏ శ్లోకం చదివితే బాగుంటుంది అంటే ప్రతివిధంగా ఇస్తారు. ఆ నక్షత్రమాలని పెట్టుకోండి చక్కగా 5 సార్లు. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అంటే పంచముఖ ఈశ్వరుడికి 5 సార్లు కనీసం. ఒకసారి 27 శ్లోకాలు ఇవ్వడానికి 15 నిమిషాలు పడుతుంది. పర్లేదండి, నేను 11 సార్లు వింటాను అన్నారు, అదృష్టం. చేసుకుంటూ ఆ 2 కిలోలు 3 కిలోలు కందుల్ని అభిషేకం చేసుకుని ఆ కందులు తీయకుండా అలానే గంధం ధూపం దీపం నైవేద్యం అన్ని పెట్టి సంస్కారం చేసుకొని ఆ రాత్రి అలానే స్వామివారి నుంచి మర్నాడు ఆ కందులు మొత్తం తీసేసుకొని మరొక్కసారి నానబెట్టేదని చేసి పక్షులకి ఆహారంగా నీళ్ళలో కలిపేసేయటం కాకుండా పావురాలు ఏవో పక్షులు ఉంటాయి, ఆ పక్షులకు ఆహారంగా వేసేస్తే ఆ పక్షులు తినడానికి ఎంత సమయం పడుతుందో ఆ సమయంలో మన పాపాలు పోతాయమ్మా. అంత అద్భుతం దానికి అది. పావురానికి ఎందుకు పెట్టాలంటే ఎంతటి వేడినైనా కాచేది పావురం ఒకటే. ఈశ్వరుడు నుంచి తేజస్సు వస్తుంటే ఆ తేజస్సు భూమి మీద పెడితే భూమి మండిపోతుందని చెప్పి అగ్నిహోత్రుడు చెబితే అగ్నిహోత్రుడు పావురం రూపంలో వచ్చి ఆ తేజస్సుని తీసుకుంటాడు. అంత అగ్నిహోత్రుడే కూడా తట్టుకోలేని పరిస్థితి వస్తాడు. అంతటి వేడిని, అంతటి దోషాన్ని, అంతటి దేన్నైనప్పటికీ కూడా వెంటనే క్షణకాలంలో గ్రహించేటువంటి శక్తి పావురాలకు ఉందమ్మా. కాబట్టి వాటిని పావురాలకి ఆహారంగా వేసేస్తే అవి పూర్తిగా తినేలోపు మనకు తెలియని ఒక ప్రశాంతత అయితే ఏర్పడుతుంది. ఈ amavasya మాత్రం జార విడిచిపోవద్దు, don't miss, అంతే.
ఇంకెలా జార విడుచుకుంటారు మీరు? ఇంత క్లారిటీగా పోసుకొచ్చినట్టు చెప్పారు. అలాగే ఎంతటి వైభవం వస్తుందో కూడా చెప్పారు కదా. చక్కగా అందరూ వినియోగించుకుండి ఇంకేదన్నా గురువుగారితో పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదన్నా మాట్లాడాలనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. నమస్తే గురుగారు.
పరమేశ్వర.